హాయ్ మాస్టర్స్, అందరికీ ఆత్మీయ ప్రణామాలు. అందరికీ బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సార్ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ప్రారంభించుకుందాం masters. Almost like 1.5-2 months నుంచి మాస్టర్స్ చక్కగా మనము ప్రతి గురువారం నాడు, శుక్రవారం నాడు బ్రహ్మర్షి పత్రి సార్ గారు రచించిన గీతాయనం అనే చక్కటి గ్రంథం ద్వారా తీసుకొని దాంట్లో నుంచి రోజుకు 2 శ్లోకాలు తీసుకొని ఆ శ్లోకాల్లో ఉండే తాత్పర్యము, ధ్యాన వివరణ, ఆ శ్లోకాల ఉచ్చారణ అనేది చక్కగా తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పటికి 20 రోజులు పూర్తి చేసుకొని ఈ రోజు 21వ రోజుకి వచ్చాం మాస్టర్స్. ఈ రోజు మనకి చక్కటి జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు విజయశ్రీ మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం madam. Thank you. Over to you madam.
Thank you. Okay అండి. మరి సెషన్ స్టార్ట్ చేద్దాము. మనం సెషన్ స్టార్ట్ చేసుకుందాము. సో, ఇవాళ మనము థర్డ్ చాప్టర్‌లో నుంచి 17వ శ్లోక దగ్గరికి వచ్చేసామండి. సో, నేను ఒకసారి చదివి వినిపిస్తాను. తర్వాత రిపీట్ చేయండి. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః సత్యకార్యం న విద్యతే. మరొకసారి, యస్త్వాత్మరతిరేవ స్యాద్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. మరొకసారి, యస్త్వాత్మరతిరేవ స్యాద్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. అని ఒక్కొక్క వర్డ్ మనం చూద్దాము. యస్త్వాత్మరతిరేవ స్యాద్, యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః అన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఓకే అండి. ఇప్పుడు మనం తాత్పర్యం చూద్దాము. ఏ మానవుడు ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ, ఆత్మలోనే సంతోషపడుతూ ఉంటాడో అలాంటి ఆత్మజ్ఞానికి ఇంకా చేయవలసిన కర్తవ్యం ఏదీ ఉండదు. ఓకే అండి. ఇప్పుడు మనం ధ్యాన వివరణలో చూద్దాము ఏంటనేది. భౌతిక క్షేత్రం, ప్రాణశక్తి క్షేత్రం, భావనా క్షేత్రం, ఆత్మక్షేత్రం. ఈ 4 క్షేత్రాలలో ప్రథమమైన మౌలికమైన క్షేత్రం ఆత్మక్షేత్రం. ఇది తెలుసుకున్న వాళ్ళనే ఆత్మజ్ఞానులు అంటాం. వాళ్లకు వేరే చేయవలసిన కార్యమంటూ ఏదీ ఉండదు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా క్రీడిస్తూ ఉంటారు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా తృప్తిని పొందుతూ ఉంటారు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా సంతోషపడుతూనూ ఉంటారు.
కేవలం భౌతిక క్షేత్రంలో తృప్తి పొందాలని చూసేవారు ఎప్పుడూ అసలు తృప్తి పొందలేరు. భౌతిక క్షేత్రంలోనే సంతోషం పొందాలనుకునేవారు ఎప్పుడూ శాశ్వత సంతోషాన్ని పొందలేరు. ఆది శంకరాచార్యుల వారు కూడా యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి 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 ఏవ. ఎవరైతే ఎప్పుడూ ఆత్మక్షేత్రంలోనే సదా క్రీడిస్తూ ఉంటారో వారికే ఆనందం, ఆనందం, ఆనందం అని అన్నారు కదా! సో, ఇది మనకి తెలిసిన విషయమే అండి. మనం ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నందువలన మనం ఇప్పుడు చేసే కార్యక్రమాలన్నీ కూడా మనం ఆత్మక్షేత్రంలో చేసేటివే అన్నమాట. భౌతికంగా ఎన్ని చేసినా మనకి తృప్తి రాదు అన్న విషయం మనకి ఇప్పటికే అనుభవం పూర్వకంగా తెలుసుకుంటూనే ఉన్నాం. సో, భౌతిక క్షేత్రంలో ఎప్పుడు ఏది చేసినా కూడా ఇంకా, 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 ఇంకా అన్న ఆశలు, కోరికలతో తృప్తి ఉండదు. కోరికల వెనక కోరికలు మనకి వస్తూనే ఉంటాయి. ఎక్కడికి తృప్తి ఉండదన్నమాట. ఇంకా ఏదో, ఇంకా ఏదో అని పరిగెడుతూ ఉంటాం మనం బయట. అంతే కదండీ! ఎవరైతే ఆత్మక్షేత్రంలో ప్రయాణం చేస్తూ ఉంటారో అక్కడ తృప్తి అనేది కలుగుతూ ఉంటుంది. తెలిసిన కొంత జ్ఞానమైన తృప్తినిస్తూ ఉంటుంది. కానీ అక్కడ తృప్తి పడకూడదు. ఇదొక విషయం. ఆత్మక్షేత్రంలో ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు తృప్తి పడకూడదు మనం. ఇంకా మనం ఇంకా సాధించాలి, ఆత్మపరంగా పురోగతి చెందాలి అంటే మనం ఎప్పుడూ నిరంతర విద్యార్థిగా ఎప్పుడు నేర్చుకుంటూ ముందుకు వెళుతూనే ఉండాలన్నమాట. తృప్తి అనేది ఉండకూడదు. అంటే ఇంకొక పరిధిలో ఏంటంటే ఇక్కడ భౌతిక క్షేత్రంలో ఉన్నప్పుడు కోరికల వెంట పరిగెడుతూ ఉంటాం. కోరికల గురించి ఇక్కడ చెప్పబడిందనమాట. ఎన్ని చేసినా మనకి తృప్తి ఉండదు. ఎన్ని వచ్చినా మనకి తృప్తి ఉండదు. ఇంకా, ఇంకా, ఇంకా అని మనం పరిగెడుతూ ఉంటాం. కానీ ఏం చెప్తున్నారంటే అక్కడ ప్రాపంచికతలో మనం తృప్తి పడిపోవాలి. ఉన్న దాంట్లో మనం ఉన్నదాంతో తృప్తి పడిపోవాలి. అక్కడ సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి ఎప్పుడు. మనకి ఏదైతే రాబడుతుందో అది ఖచ్చితంగా రాబడుతూ ఉంటుంది. మన అర్హత బట్టి మనకి వస్తుంది. అక్కడ మనం తృప్తి పడిపోవాలి. కానీ ఆత్మక్షేత్రంలో తృప్తి పడకూడదు. ఇంకా ఇంకా మనం సాధన చేసుకుంటూ, ఇంకా ఇంకా నేర్చుకుంటూ ముందుకు వెళ్తూనే ఉండాలి. ఇక్కడ తృప్తి పడకూడదు. సో, ఎవరైతే ఆత్మక్షేత్రంలో ఉంటారో, ఎప్పుడు ఆత్మపరమైన కార్యక్రమాలు చేసుకుంటూ, ఆత్మ సంతృప్తి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఆనందమే మిగులుతుంది. ఎప్పుడు బ్రహ్మానందము. ఎందుకంటే ఆత్మకి తృప్తి కలిగినప్పుడు మనం సంపూర్ణత్వాన్ని పొందుతాం అన్నమాట. అప్పటి వరకు శరీరానికి, ఈ మనస్సుకి అని చెప్పేసి మనము తాత్కాలికంగా ఆనందాలను పొందుతూ ఉంటాము. శరీరానికి సుఖాలను ఇస్తూ మనము ప్రాపంచికతలో వెళ్తూ మనసుకి ఉపశమనంగా కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటాము. కానీ అవన్నీ కూడా అశాశ్వతం అన్నమాట. కొంతకాలమే, తాత్కాలికమే వాటికొచ్చే ఆనందాలన్నీ కూడా విషయానందం అంటారు వీటిని. విషయానందం, భజనానందం ఇవన్నీ కూడా తాత్కాలికమే అన్నమాట. ఎవరైతే బ్రహ్మానందం దగ్గరికి వస్తారో, అంటే ఆత్మకు సంబంధమైన కార్యక్రమాలను చేసుకుంటూ వాటిల్లో నిమగ్నమై ఉంటారో, ఎప్పుడు నిరంతర కృషి చేస్తూ ఉంటారో, వాళ్ళు ఎప్పుడు ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు అన్నది ఇక్కడ మనకి చెప్పబడింది. మనకి 4 క్షేత్రాలు ఉన్నాయని మనకు అందరికి తెలుసు. భౌతిక క్షేత్రం, ప్రాణశక్తి క్షేత్రం, భావనా క్షేత్రం, ఇంకా ఆత్మక్షేత్రం. సో అన్నిటికీ మనము న్యాయం చేసుకుంటూ వెళ్తూ ఆత్మక్షేత్రంలో నిమగ్నమైనప్పుడు ఆనందాన్ని మనం రుచి చూస్తూ ఉంటాం. దాన్నే బ్రహ్మానందం అంటారు. సో అది అంతిమ లక్ష్యంగా సచ్చిదానందంగా మారుతుంది అనమాట. అంటే ఇది బ్రహ్మానందం మనకి మనం అనుభవించేది బ్రహ్మానందం. ఇదే ఆనందాన్ని అందరిలో మనం చూడగలిగితే అదే సచ్చిదానందం అన్నమాట. సో అది భగవంతుని తత్వము. ఇంకా అక్కడికి మన చేరడమే మన అంతిమ లక్ష్యం. ఆత్మ యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే సచ్చిదానంద స్వరూపము. ఇప్పుడు మనం సాయిబాబాకి మనం భజనలో కూడా చెప్తున్నాం, సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్ కి జై అని మనం చెప్తూ ఉన్నాం కదండి. అంటే అందరి ఆనందమే మన ఆనందంగా ఎప్పుడైతే భావించగలుగుతామో అది సచ్చిదానందము. బ్రహ్మానందం అనేది మనకు మనం అనుభవించేదైతే అందరి ఆనందాన్ని చూసి కూడా మనం ఆనందించగలిగితే అదే సచ్చిదానందం. ఇలాంటివి మనం సాధించాలంటే ఎప్పుడు ఆత్మ సంతృప్తికరమైన కార్యక్రమాలలో పాల్గొంటూ ఆత్మ విద్యను నేర్చుకుంటూ సాధన చేస్తూ నిరంతర విద్యార్థిగా ఎప్పుడైతే ముందుకు వెళుతూ ఉంటామో, ఆ పరమాత్మ తత్వానికి చేరువవుతూ ఉంటామో మనం ఆ సచ్చిదానందాన్ని కూడా చూడవచ్చు. సో అక్కడే ఆనందం అనేది ఉన్నది అన్నది ఈ శ్లోకంలో మనకి అర్థమవుతుంది. ఓకే అండి, ఇంకొకసారి శ్లోకం చదువుతాను. యస్త్వాత్మరతిరేవ స్యాద్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. సో ఈ పాటికి మనకు అర్థమైంది, అన్ని విద్యల కన్నా కూడా ఆత్మ విద్యనే హైయెస్ట్, ఆధ్యాత్మిక శాస్త్ర సేవే ఉన్నతమైన సేవ. సో ఇంకా దీనికి మించి ఏమీ లేదండి. ఇక్కడ దాకా వచ్చాము అంటే మనం ఇందులో ఉండిపోవడమే, ఇంకా వెనక ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇవన్నీ దాటితేనే మనం ఆత్మక్షేత్రానికి రాగలిగాము ఇప్పుడు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోను. ఇలాంటి కార్యక్రమాల్లో మనము ఎప్పుడు పాల్గొనడానికి, నేర్చుకోవడానికి సంతృప్తిగా ఉంటాము, అప్పుడే ఆనందంగా ఉంటాము అన్నది ఈ శ్లోకార్థం అన్నమాట. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ శ్లోక వెళ్దాము. థర్డ్ చాప్టర్లోనే 19th శ్లోక అండి. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః.
మరొకసారి, తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః। ఓకే అండి, ఇప్పుడు ఒక్కొక్క వర్డ్ మనం చూద్దాము. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః. ఒకసారి, తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః. ఓకే అండి. సో మరి ఇప్పుడు తాత్పర్యం చూద్దాము. అందువలన అర్జున, నువ్వు కూడా నిష్కాముడవై నిత్యం నీ కర్మలను ఆచరించు. అపేక్షారహితమైన కర్మాచరణ వల్లనే మోక్షం కలుగుతుంది. ఓకే, ధ్యాన వివరణ చూద్దాం. చేయవలసింది విషయాసక్తికి లోను కాని ఆసక్తి రహితమైన కర్మాచరణ, కర్తవ్య నిర్వహణ కోసం కర్మాచరణ, స్వార్థరహితమైన కర్మాచరణ, జ్ఞాన సహితమైన కర్మాచరణ, ప్రజారక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం కర్మాచరణ. అటువంటి నిష్కామ కర్మాచరణ మోక్షానికి దారితీస్తుంది. సో ఇంతకుముందు చెప్పిన శ్లోకంలోనే ఈ మీనింగ్ కూడా అదే కనెక్టివిటీ అండి. సో అన్నిటికన్నా కూడా ఆధ్యాత్మిక శాస్త్ర సేవనే ఉన్నతమైన సేవ అని మనం చెప్పుకున్నాం కాబట్టి, సో ఎప్పుడైతే లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమాలు, అది కూడా ఆధ్యాత్మిక ఉన్నతి, ప్రతి ఒక్కరి ఆత్మ ఉన్నతికి ఎప్పుడైతే మనం సహాయపడుతూ ఉంటామో అది అంతిమది, ఉన్నతమైనది, ఇంకా దీనికి తిరుగులేదు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ కృష్ణుడు కూడా అర్జునుడికి ఇదే చెప్తున్నాడు. ఎప్పుడైతే లోక కళ్యాణానికి మనము నిష్కామ కర్మ చేస్తామో, అంటే స్వార్థ లేకుండా ఎప్పుడైతే మనం సేవ చేస్తామో, లోక కళ్యాణార్థం మనం నిష్కామ కర్మ ఎప్పుడు చేస్తూ ఉంటామో దానికి తిరుగులేదు. అలాంటప్పుడు నువ్వు మోక్షానికి అర్హుడవు. అలాంటి కార్యక్రమాలు, అలాంటి కర్మలనే నువ్వు ఆచరించాలి, నిష్కామంగా చేయాలి. అది లోక కళ్యాణానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఆత్మ ఉన్నతులకి, నీ యొక్క ఆత్మ ఉన్నతి, పరుల యొక్క ఆత్మ ఉన్నతికి కూడా నువ్వు ఎప్పుడైతే సహాయపడుతూ ఉంటావో నువ్వు మోక్షానికి దగ్గర అవుతావు, ఆ పరమాత్మ తత్వానికి నువ్వు దగ్గర అవుతూ ఉంటావు అన్నదే ఇక్కడ మనకి చెప్పారు అనమాట. ప్రజారక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం చేయాలి కర్మాచరణ అనేది ఎప్పుడు, అది కూడా నిస్వార్థంగా, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం ఇన్ని రోజులుగా మన శ్లోకాలు భావార్థాలు చెప్పుకున్నదా కూడా అన్నిట్లో కూడా ఆల్మోస్ట్ సేమ్ మీనింగ్. కర్మ ఎప్పుడు కూడా నిష్కామంగా చేయాలి అన్నది మనకి భగవద్గీతలో అర్థమవుతుంది. సో ఎప్పుడు స్వార్థపూరితమైన కర్మలు ఎప్పుడు మనకి ఇవ్వమన్నమాట. మనల్ని బంధాల్లోకి ఇరుక్కొనిచ్చేస్తాయి, మోహంలోకి ఇరుక్కొనిచ్చేస్తాయి, ఇరుక్కుపోతాం మనం. ఎప్పుడైతే మనం ఏ వేటికి అంటుకోకుండా కర్మలను ఆచరిస్తూ ఆ భగవంతునికి సమర్పితం చేసుకుంటూ చేస్తామో అప్పుడు మనం ఏ కర్మబంధంలోనూ ఇరుక్కోకుండా మనము ముందుకు వెళ్తూ ఆత్మ ఉన్నతికి మనం దగ్గర అవుతూ ఉంటాము. సో అది కూడా ఎప్పుడు లోక కళ్యాణార్థమై మనం చేస్తూ ఉండాలి అన్నది ఇక్కడ క్లారిటీ అన్నమాట. అర్థమైందా అండి? మళ్ళీ రేపు క్లాస్లో కలుద్దాం మరి. Thank you.